శాబాష్ హీరో, శాబాష్. నిజంగా హీరో అనిపించుకున్నావు. నీ బావని రక్షించుకున్నావు. పో, నీ బావని నిన్ను వదిలేస్తున్నా, వెళ్ళు. ఆ హీరో, ఒక్క విషయం మర్చిపోయాను. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మా నాన్నకి మాటిచ్చాను, ఎప్పుడు మాట మీద నిలబడనని. చెల్లెమ్మా, వచ్చావా? చాలా ఆలస్యం అయిపోయిందమ్మా. నీ హీరో వాళ్ళ బావ చచ్చిపోయాడు. నేనే చంపేశాను. వెళ్ళి చూడు.
మీ అన్నయ్య కాపాడాలనుకుంటున్నావా? మా బావని చంపేశాడు, మా బావని చంపేశాడు.
అన్నయ్య, ఏ రోజైతే మీ 5 ఎకరాల కోసం నన్ను అమ్మేయాలనుకున్నాడో ఆ రోజే నాకు నాన్నే చచ్చిపోయాడు. ఇంకా నాకు మిగిలింది నువ్వు ఒక్కడివే అనుకున్నాను, నీతోనే జీవితం అనుకున్నాను. ఇప్పుడు ఆశ కూడా లేదు.
నేను నిన్న ఆపింది నీ కోసం, నీ చెల్లెల కోసం. ఒక్క నిమిషం ఆలోచించు. ఈ ఘోరం నీ చెల్లెలకి తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది. ఒకవేళ బతికినా నువ్వు వెళ్ళి వాడి చేతుల్లో చేస్తావు, లేకపోతే వాడిని చంపి నువ్వు జైలుకెళ్తావు. అప్పుడు నీ చెల్లికి దిక్కెవరు?
Chanti!
జ్యోతి, జ్యోతి, జ్యోతికి, జ్యోతి, జ్యోతికి, జ్యోతి చెప్పద్దు, జ్యోతికి చెప్పను.
నీకే కాదు, నీకే కాదు, నీకే కాదు, నీకే కాదు.
నేను చెప్తా.
వసా ఆగు.
ఏ బావ చేశాడే. బావా నీకు విషయం తెలుసా?
ఏ వసా నోరు మూయి.
నువ్వే చెప్తావా? చెప్పు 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 చెప్పు.
వసా నీకే చెప్పేది నోరు.
అది కాదే బా.
ఏమైంది?
ఆ టక్కులాడి తిప్పులాడి తీసుకొచ్చాడు. ముందు నువ్వు మాట్లాడి తర్వాత చెప్తా వీడి పని. తీసుకొచ్చాడు.
ఎలా ఉన్నావు జ్యోతి? బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానులే.
కాఫీ తీసుకొస్తాను, కూర్చో.
వద్దు జ్యోతి, నేను వెళ్ళాలి, పనుంది. వస్తాను Chanti.
ఒరే అన్యా, అన్యా ఉన్నావా లేవా?
చెప్పరా.
ఇక్కడ ఉండి ఏం మాట్లాడవేంటి?
ఏం లేదు చెప్పు.
మీ బావకి ఫోన్ చేయాలరా. ఏం మాట్లాడవేంటి?
ఏం లేదురా బావా, ఫోన్ కందనంత దూరంగా వెళ్ళిపోయాడురా.
పోనీ లెటర్ రాస్తావా? ఒరేయ్ బావగారు, క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టకలగా. రెండు కాబట్టి ఒరేయ్, ఇంటల్లుడు కాబట్టి గారు రాయ్. దీర్ఘాయుష్మాన్ భవ. నువ్వు రాయడం మానేసి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నాన్న పోయాడు కాబట్టి నాన్నైనా అన్నైనా నువ్వే. కాళ్ళు కడిగి కన్యాదానం చేసింది నువ్వే. అందువల్ల నువ్వు మా ఆయన్ని ఆశీర్వదించొచ్చు. బావా, మా చెల్లి బాగానే కనపడుతుంది పైకి, మనసులో మాత్రం నిన్ను విడిచిపెట్టి ఉండలేక చాలా బాధపడిపోతుంది. అసలు ఈ టైంలో నువ్వు తప్పకుండా ఇక్కడ ఉండాల్సింది. చాలా thanks రా, నన్ను మావేం చేశావు. నాకు మేనల్లుడు పుట్టబోతున్నాడు. ఏంట్రా ఏడుస్తున్నావు?
ఏం లేదురా, నాన్న గుర్తొచ్చాడు.
ఏం బాధపడుకు, నేను కనబోయేది నాన్నేగా. నా కొడుకుని నాన్న అని పిలుచుకుందాం, సరేనా?
సరేరా. ఒరే బావా, నా చెల్లెలు నా చేత నీకు లెటర్ రాయించిందిరా. చాలా thanks రా బావా, నన్ను మావం చేసావు. ఇదిగో శుభవార్త, చదువుకో.
ఇదిగో హీరో బావా, నీకెప్పుడు పెళ్ళాన్నవుతానో తెలియదు కానీ నీ చెల్లికి మాత్రం పని మనిషిని అయిపోయాను. నీ బావ పేరు చెప్పి ఇల్లు స్వీట్ షాప్ చేసేసింది. వండలేక నడుం పడిపోతోంది బాబోయ్.
వసా, నోటుకొచ్చినట్టు వాక్కు. పాపం ఆయన చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలోనే పెరిగారంట. కనీసం నన్ను చేసుకున్న తర్వాతైనా ఆయనకు నచ్చింది పెట్టకపోతే ఇంకెందుకు? ఏ రాన్యా?
ఆహాహాహా.
అవునరా.
రే అన్యా, కొంచెం హెల్ప్ చేయరా, ఈ జీన్స్ ప్యాంట్ పిండలేకపోతున్నాను.
ఓయ్ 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 ఓయ్, ఏంటే నా ఆడబిడ్డ నీ మొగుడి బట్టలు ఉతకడానికి నా మొగుడిని పిలుస్తున్నావు? నీకు మరీ ఎక్కువైపోయింది. అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా ఆయన గారి బట్టలు ఉతకడం ఎందుకు?
రేపు మా ఆయన వస్తారుగా, మరి ఆయనకి బట్టలుండొద్దు?
నీ ఆయన దేశం కాని దేశంలో ఎక్కడో ఉన్నాడంట. రేపెలా వచ్చేస్తాడే?
అన్నయ్య లెటర్ రాశాడుగా, ఆయన ఆగలేరే, నాకు తెలుసు, వెంటనే వచ్చేస్తారు కదరా అన్యా?
వచ్చేస్తాడు వచ్చేస్తాడు, ఎప్పుడు మొగుడి జాసే. ముందు సరిగా పిండవే.
అవునరా, ఆగలేడు, వచ్చేస్తాడు.
ఏ హీరో, ఎలా ఉన్నావు? బాగున్నావా? అరే, నీ గుడ్డి చెల్లి ఇంకా బతికే ఉందా? అయ్యో, అలా కోపంగా చూడకు, నాకు భయం. పుణ్యస్త్రీలా అలంకరించుకుంది. నీ గుడ్డి చెల్లికి చెప్పలేదా మొగుడు చచ్చాడని, ముండ ముయ్యాలని?
చెప్పే ఉంటాడులే బా.
చెప్పుండడు. చెప్తే గుండాగి చచ్చిపోతుంది కదా.
నువ్వు మరీ చెబుతలేవా, ఏమి చావదు.
చస్తుంది.
చావదు.
చస్తుంది.
చావదు.
చస్తుంది.
పందెం
ఎంత?
ఎయ్యి. ఓకే సరే, నేను కనుక్కోతాను.
డన్. శాంతి శాంతి శాంతి. రక్తం గొడవలొద్దు హీరో. బామర్ది, పందెం క్యాన్సల్ రా, వెళ్ళిపోదాం పద పద. ఏ హీరో, ఆట అయిపోలేదు, ఇంకా ఉంది.